దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగవ వచనంలో దానియేలు, నీవు ఈ మాటలను మరుగుచేసి అంత్యకాలము వరకు ఈ గ్రంథమును ముద్రింపుము. అలాగే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము మూడవ వచనములో ఆయన ఒలీవ కొండ మీద కూర్చుండి ఉన్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు ఏకాంతముగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును, నీ రాకడకును ఈ యుగ సమాప్తికిని సూచనలేవి మాతో చెప్పమనగా. అలాగే దానియేలు పన్నెండవ అధ్యాయము పదమూడవ వచనములో, నీవు అంత్యకాలము వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు. చదవబడిన మూడు వచనాలలో మనకు మూడు ముఖ్యమైన పదాలు కనబడుతూ ఉన్నాయి. ఒకటి అంత్యకాలము, రెండు యుగ సమాప్తి లేదా యుగాంతము, మూడు కాలాంతము. ఈ మూడు వేర్వేరు పదాలు, వీటి అర్థాలు వేర్వేరు, వీటి కాలాలు కూడా వేరువేరే. మనం ఒకదానికి ఇంకొక దానికి గలిబిలి అవ్వకూడదు. వాటిని గురించి కొంచెము వివరంగా చూద్దాం. మొదటిది అంత్యకాలము. ఇది ప్రస్తుతం మనం జీవిస్తున్న కాలం కూడా. ఇది యేసుక్రీస్తు సిలువ వేయబడినప్పుడు మొదలైంది. సుమారు రెండు వేల సంవత్సరాల పాటు కొనసాగింది. ఈ రెండు వేల సంవత్సరాల పాటు యేసుక్రీస్తు మరలా తిరిగి వస్తాడని ఆయన యొక్క రెండవ రాకడ కోసం ఎదురు చూస్తూనే ఉన్నాము. ప్రస్తుతం ఆయన యొక్క రెండవ రాకడకు అతి సమీపంలో ఉన్నాము. ఆయన యొక్క రెండవ రాకడతో ఈ అంత్యకాలము సమాప్తమవుతుంది. దేవుని యొక్క ఏడు వేల సంవత్సరాల ప్రణాళికలో ఏడవ వెయ్యి సంవత్సరములు విశ్రాంతి సంవత్సరములు. ఆయన ఆరు రోజులలో సృష్టిని చేసి ఏడవ రోజు విశ్రమించిన రీతిగానే ఆదాము నుండి ఆరు వేల సంవత్సరముల తరువాత ఏడవ వెయ్యి సంవత్సరాలలో ఆయన పాలన ఉంటుంది. కానీ అధికారాలన్నిటినీ ఆయన కుమారుడైన యేసుక్రీస్తుకు అప్పజెపుతాడు. అంటే యేసుక్రీస్తు రాజులకు రాజుగా ఈ లోకాన్ని వెయ్యి సంవత్సరాలు ఏలుతాడు. అది వెయ్యేండ్ల పాలన. అయితే ఆ కాలం అంత్యకాలము కాదు. యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడ జరగటానికి ముందు వరకే ఈ అంత్యకాలము. దేవుని ఏడు వేల సంవత్సరాల ప్రణాళిక అనే వ్యాసము మా వెబ్సైట్ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని చదవగలరు. ఈ అంత్యకాలం చివరలో జరిగే కొన్ని సంఘటనలు గూర్చి ప్రవక్త అయిన దానియేలునకు దేవుడు ముందుగానే బయలుపరిచాడు. అయితే వాటిని అప్పుడే తెలియపరచవద్దు, అంత్యకాలం వరకు మరుగు చేయమని చెప్పాడు. ఇది అంత్యకాలమే కాబట్టి ఆ విషయాలు ఇప్పుడు బయలుపరచబడ్డాయి. అవి దానియేలు పన్నెండవ అధ్యాయము ఒకటో వచనం నుంచి నాలుగో వచనం వరకు ఉంటాయి. ఆ కాలమున దానియేలు యొక్క జనుల పట్ల నిలుచినట్టి మహా అధిపతియగు మిఖాయేలు వస్తాడు. అప్పుడు అసలు అంతవరకు ఎప్పుడూ కలగనటంతటి ఆపద కలుగుతుంది. అంటే మహాశ్రమల కాలం. కానీ ఎవరి పేరు గ్రంథమందు వ్రాయబడి ఉందో వారందరూ ఆ మహాశ్రమల నుండి తప్పించబడతారు. అంటే యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడలో ఎత్తబడి ఆయన్ను మధ్యాకాశంలో కలుసుకొని అక్కడ ఆయనతో పాటు ఏడు సంవత్సరాలు ఉంటారు. ఇంకా సమాధులలో నిద్రించిన వారిలో అనేక మంది, అందరూ కాదు, మేల్కొంటారు. అంటే ఆయన యొక్క రెండవ రాకడకు ముందే ప్రభువునందు మృతి నొందిన వారిలో బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అని అనిపించుకున్న వారు, అనగా ఆయన వెయ్యేండ్ల పాలనలో ఆయనతో పాటుగా రాజ్య పాలన చేయుటకు అర్హత కలిగిన వారు మధ్యాకాశములో ఆయన ఎదుర్కొనటానికి ముందుగా లేచి వెళతారు. ఆ తరువాతనే అప్పటికీ బ్రతికియుండి ఎత్తబడటానికి అర్హత కలిగిన వారు ఎత్తబడతారు. ఆ తరువాత కొంతమంది నిత్య జీవం అనుభవించుటకు, కొందరు నిందల పాలగుటకు, నిత్యముగా హేయులవుటకును సమాధుల నుండి మేలుకొంటారు. అంటే ఆయన రెండవ రాకడలో ఎత్తబడిన వారు మినహా మిగిలిన వారందరూ ఎత్తబడతారు. వారిలో కొంతమంది నిత్య జీవమునకు అంటే పరలోకానికి, మిగిలిన వారు నిత్యముగా హేయులగుటకు అంటే నిత్య నరకానికి వెళ్ళటానికి మేలుకొంటారు. కానీ మొదటిసారి మేలుకొన్న వారికి ఈ రెండవసారి మేలుకొన్న వారికి మధ్య వెయ్యి సంవత్సరాల కాలం ఉంటుంది. వెయ్యేండ్ల పాలన కాలమంతా వీరు ఆ పాతాళంలోనే గడుపుతారు. నీతిమంతులు అనేకులను ఆయన వైపు త్రిప్పిన వారు ఆకాశంలోని జ్యోతుల వలె ప్రకాశిస్తారు. కానీ ఈ మాటలన్నిటినీ దానియేలును అంత్యకాలము వరకు మరుగు చేయమని చెప్పాడు. దానియేలు కాలములో ఇవి మరుగు చేయబడినాయి, కానీ ప్రస్తుత అంత్యకాలములో ఇవి బహిర్గతం చేయబడ్డాయి. కాబట్టి ప్రస్తుతం మనం అంత్యకాలములో ఉన్నాము. ఇది క్రీస్తు శిలువ మరణము నుండి మొదలైంది, క్రీస్తు యొక్క రెండవ రాకడ వరకు కొనసాగుతుంది. ఈ కాలములోనే మనం నిత్య జీవానికి వారసులమా లేక నిత్య నరకానికి వారసులమా అనేది నిర్ణయించుకోవలసి ఉంటుంది. ఈ అంత్యకాలం క్రీస్తు యొక్క రెండవ రాకడతో ముగుస్తుంది. రెండవది యుగాంతం లేదా యుగ సమాప్తి. బైబిల్ యుగాల ప్రకారం ఈ అంత్యకాలాన్ని ఒక యుగంగా లెక్కయవచ్చు. అంటే యేసు శిలువ మరణం దగ్గర నుండి ఆయన రెండవ రాకడ వరకు గల సుమారు రెండు వేల సంవత్సరాలను ఒక యుగంగా అనుకోవచ్చు. మొత్తం ఏడు యుగాలలో ఈ యుగం ఐదవది. ఈ యుగం తరువాత వచ్చేది వెయ్యేండ్ల పాలన. ఆ వెయ్యి సంవత్సరాల కాలాన్ని ఆరవ యుగంగా లెక్కించవచ్చు. ఇక ఏడవ యుగంకు మితి లేదు. ఎల్లకాలం నిరంతరం నిత్య జీవం పరలోకంలో నిరంతరం గడుపుట. యుగాంతము లేదా యుగ సమాప్తి అంటే ఈ ఐదవ యుగం అయిన అంత్యకాలం యొక్క అంతం అయి ఉండవచ్చు, లేదా ఆరవ యుగం అయిన వెయ్యేండ్ల పాలన యొక్క అంతం అయినా అవ్వవచ్చు. ఐదవ యుగం యొక్క అంతం ఆయన యొక్క రెండవ రాకడ. ఆరవ యుగం యొక్క అంతం కడమ మృతులందరూ లేవటం, అంత్య తీర్పు, కొందరు నిత్య జీవానికి మిగిలిన వారు నిత్య నరకానికి పంపబడటం, ఈ భూమి యొక్క మొత్తం కాల్చివేయబడటం లేదా నాశనం చేయబడటం. ఈ భూమి ఎప్పుడైతే నాశనం చేయబడుతుందో ఆ క్షణం నుండి ఏడవ యుగం ప్రారంభం అయినట్లే. ఈ ఐదవ యుగంలో రక్షించబడి దేవుని చేత బలా నమ్మకమైన మంచి దాసుడా దాసురాలా అని పిలిపించుకున్న వారు ఆయన రాకడ వరకు జీవించి ఉన్నా గాని, ఒకవేళ మృతి చెందినా గాని వారు ఆరవ యుగములో ప్రవేశించి, అంటే వెయ్యేండ్ల పాలనలో ప్రవేశించి ఆయనతో పాటు ఈ భూమి మీద వెయ్యేండ్లు రాజ్యం ఏలుతారు. అంతేకాదు, వెయ్యేండ్లు అయిపోయిన తర్వాత ఏడవ యుగం అయిన నిరంతరము ఉండే నిత్య జీవములోనికి ప్రవేశిస్తారు, పరలోకాన్ని చేరుకుంటారు. రక్షింపబడని వారు ఆరవ యుగమంతా అంటే ఆ వెయ్యేండ్లు పాతాళంలోనే గడపాలి. ఆ తరువాత ఆరవ యుగాంతములో నిత్య నరకములోనికి త్రోయబడతారు. అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండును. రాకడ సమయంలో బ్రతికు ఉంటే మహాశ్రమలకు గురి కావలసి ఉంటుంది. ఇది రక్షించబడని వారికి. యేసుక్రీస్తును శిష్యులు అడిగింది ఈ ఐదవ యుగమైన అంత్యకాలం యొక్క యుగ సమాప్తి గురించియే. యేసుక్రీస్తును నువ్వు ఎప్పుడొస్తావు, ఈ యుగ సమాప్తి ఎప్పుడు జరుగుతుంది, దానికి గుర్తులేమిటి అని ఎంతో కుతూహలంగా అడుగుతున్నారు. ఆయన చెప్పిన గుర్తులన్నీ ఇప్పటి కాలానికి సరిపోతాయి. అంటే త్వరలో మనం జీవిస్తున్న ఈ యుగం యొక్క సమాప్తి కాబోతుందన్న మాట. మరి మీరు ఆరవ యుగమైన వెయ్యేండ్ల పాలన చూడబోతున్నారా, లేదా మహాశ్రమలు పాలవబోతున్నారా, లేదా ఒకవేళ పాతాళంలోనే ఉండబోతున్నారా? ఇప్పుడే నిర్ణయించుకోండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందిడి. ఆయనకు ఇప్పుడును యుగాంత దినముల వరకును మహిమ కలుగునగాక. ఆమేన్. మూడవది కాలాంతము. కాలాంతము అంటే అసలు కాలానికే అంతం. కాలం అంతమైపోయింది, ఇక కాలం అనేది లేదు. ఇప్పుడు టైం ఎంత అయింది అని అడిగితే ఎంత అని ఎవరు చెప్పలేరు. ఎందుకంటే టైం అనేది లేదు కాబట్టి. అది పగలా రాత్ర అనే విషయం అంతకంటే తెలియదు, ఎందుకంటే కాలం అనేది ఉండదు కాబట్టి. పగలు రాత్రి ఎలా కలుగుతున్నాయి అంటే సూర్యుడు ఉదయిస్తే పగలు మొదలవుతుంది, సూర్యుడు అస్తమిస్తే రాత్రి మొదలు. మన విమానం ఎక్కి ఏదైనా ఒక దేశం వెళ్ళామంటే మన చేతి వాచ్లో టైం చూసుకుంటే అది మంచి వాచ్ అయినా గానీ, అది ఎంత ఖచ్చితంగా చూపిస్తున్నా గానీ ఆ దేశంలో ఆ టైం తప్పు అవుతుంది. ఎందుకంటే మన దేశంలో టైం వేరు, ఆ దేశంలో టైం వేరు. అది ముందైనా కావచ్చు, వెనకైనా కావచ్చు. ఉదాహరణకి మనం యెరూషలేము వెళ్ళి సమయం రాత్రి తొమ్మిది గంటలే కదా అని ఇంటికి ఫోన్ చేద్దామని ఫోన్ చేస్తే అక్కడ రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలు అవుతుంది. ఎందుకంటే సూర్యుడు మన ఇండియాలో ముందు ఉదయిస్తాడు, ఆ తర్వాత రెండున్నర గంటల తరువాత యెరూషలేములో ఉదయిస్తాడు. కాబట్టి అప్పుడు వారికి ఆరు గంటలు, కానీ మనకైతే ఎనిమిది గంటల ముప్పై నిమిషాలు. సరే, అసలు సూర్యుడే లేకపోతే ఇక రాత్రి లేదు, పగలు లేదు, టైం అంతకన్నా తెలియదు, తేదీ ఎంతో తెలియదు, ఏ నెలో తెలియదు. ఎందుకంటే కాలం అనేది ఇక్కడ లేదు కాబట్టి. మనం కాలాన్ని లెక్క వేసేది సూర్యుడు భూమి యొక్క గమనము, వేగము, వాటి స్థానమును బట్టి లెక్కిస్తాము. కానీ సూర్యుడు లేడు, భూమి కూడా లేదు. మనం ఏదో ఎయిర్ క్రాఫ్ట్ లో ఎక్కు కూర్చుని అంతరిక్షంలో ఉన్నామనుకుంటే అప్పుడు మనకు టైం ఎలా తెలుస్తుంది? ఎలా లెక్క వేస్తాము? సూర్యుడి భూమి రెండు లేనప్పుడు మనకు కాలం కూడా ఉండదు. అంటే ఈ భూమి మీద ఉన్న మనకు ఏదో ఒక రోజు కాలం ఆగిపోతుంది, ఆ కాలానికి అంతం వచ్చే ఒక రోజు ఉంటుంది అని దానియేలు పన్నెండు పదమూడులో చెబుతాడు. అది దేవుడు దానియేలుకు బయలుపరిచిన విషయం. కాబట్టి ఒకానొక రోజు కాలం అనేది లేని స్థితిలోకి వెళ్ళబోతూ ఉన్నాము. నీవు అంత్యకాలం వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నొంది కాలాంతమందు నీ వంతులు నిలిచెదువు అని దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం పదమూడు వచనంలో ఉంటుంది. ఈ కాలాంతము ఎప్పుడు వస్తుంది? అప్పుడు మనం ఏమి చేస్తాము? ఈ కాలాంతం అనే మాట బైబిల్లో ఈ ఒక్క చోట మాత్రమే ఉంది. ఈ మాటను దేవుడు దానియేలుకు చెప్పాడు. సంవత్సరము, నెల, తేదీ, ఎన్ని గంటలు, ఎన్ని నిమిషాలు, ఎన్ని సెకండ్లు అనేవి ఏమీ లేని ఆ కాలం ఎప్పుడు వస్తుంది? ప్రస్తుతం ఉన్న ఈ కాలానికి అంతం ఎప్పుడు వస్తుంది? కాలాంతం జరిగిపోయిన తరువాత ఇంకా కాలానికి అర్థం లేదు. అది ఎప్పుడంటే ప్రస్తుతం మనమున్నది అంత్యకాలంలో అని చెప్పుకున్నాం. బైబిల్ యుగాల్లో ఇది ఐదవ యుగం. అంటే ఈ యుగం క్రీస్తు రెండవ రాకడతో అంతమవుతుంది. అక్కడ నుండి ఆరవ యుగం, అదే వెయ్యేండ్ల పాలన మొదలవుతుంది. వెయ్యేండ్లు దేవుని రాజ్యం ఈ భూలోకంలో నడుస్తుంది. ఈ వెయ్యేండ్లలో ఏమేమి జరుగుతాయి అనేది మనకు బైబిల్లో అక్కడక్కడ వ్రాయబడి ఉంది. వెయ్యేండ్ల చివరిలో అంటే ఇక అంత్యదశకు వచ్చినప్పుడు చిట్ట చివరగా అంతిమ తీర్పు జరుగుతుంది. ఆ తీర్పులో కొందరు నిత్య జీవానికి, మిగిలిన వారు నిత్య నరకానికి వెళ్ళవలసి ఉంది. నిత్య జీవానికి వారసులైన వారందరినీ దేవుడు బయలుదేరదీసి పరలోక పట్టణానికి తీసుకుని వెళ్తారు. ఈ భూమిని అగ్నిలో కాల్చివేసి మండుచున్న గుండంలా చేస్తాడు. అయితే ఇప్పుడు ఆకాశమును భూమియు భక్తిహీనుల తీర్పును నాశనమును జరుగు దినము వరకు అగ్ని కొరకు నిలువ చేయబడినవై అదే వాక్యము వలన భద్రము చేయబడి ఉన్నవి అని రెండవ పేతురు మూడవ అధ్యాయము ఏడవ వచనంలో ఉంటుంది. అయితే ప్రభు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. ఆ దినమున ఆకాశములు మహాధ్వనితో గతించిపోవును, పంచభూతములు మిక్కటమైన వేండ్రముతో లయమైపోవును, భూమియు దాని మీదనున్న కృత్యములను కాలిపోవునని రెండవ పేతురు పత్రిక మూడో అధ్యాయం పదో వచనంలో మనం చూడవచ్చు. దానిలో నిత్య నరకానికి వెళ్ళవలసిన వారు నిరంతరం కాలుతూనే ఉంటారు. తన వారిని తీసుకొని ఆయన పరలోక పట్టణానికి పయనమవుతాడు. ఈ భూమి సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుందో లేదా గతి తప్పి విశ్వములో కాలుకుంటూ అలా కొట్టుకొని పోతుందో దాని మీద ఉన్న వారికి మాత్రం కాలంతో పని లేదు. భూమి ఆకాశములు ఆయన సముఖము నుండి పారిపోయెను, వాటికి నిలువ చోటు కనబడకపోయేనని మాట ప్రకటన గ్రంథము ఇరవై అధ్యాయం పదకొండవ వచనంలో మనకి కనబడుతూ ఉంది. అయితే దేవునితో పాటు పరలోకానికి వెళుతున్న వారు వారు వెళ్లే కొలది ఈ భూమి ఈ సూర్యుడు ఇక కనిపించవు. వేరొక క్రొత్త భూమి క్రొత్త ఆకాశం వస్తాయి. అక్కడ సూర్యుడుండడు. ఇప్పుడు ఇక్కడున్న కాలం మాత్రం అంతమైపోతుంది. ఈ కాలాన్ని అలా వెళుతున్న వారు కొలవలేరు, తెలుసుకోలేరు. పరలోకం చేరిన తర్వాత అక్కడ కాలం ఉంటుందో ఉండదో మనకు తెలియదు. ఒకవేళ ఉంటే ఎలా కొలుస్తారో, దేనితో కొలుస్తారో మనకు తెలియదు. మన భూమి తన చుట్టూ తాను తిరగటం వల్ల రాత్రింబవళ్ళు ఏర్పడుతున్నాయి. మరి ఆయన బిడ్డలు వెళ్లబోయే కొత్త భూమి అలా తన చుట్టూ తాను తిరగకుండా నిశ్చలంగా అలా ఉంటే ఇక అక్కడ రాత్రింబగళ్ళు ఉండవు. వెలుగు ఉంటే ఇక ఎప్పుడునూ పగలే, చీకటి అనేది ఉండదు. అక్కడ అసలు సూర్యుడే ఉండడు. భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుండటం వలన ఋతువులు, నెలలు, తేదీలు లెక్కించుకుంటున్నాము. మరి సూర్యుడే లేకపోతే అవన్నీ ఎలా లెక్కిస్తాము? కాబట్టి అక్కడ కాలం అనేది ఉంటుందా? ఉంటే ఎలా కొలుస్తాము, ఎలా లెక్కిస్తాము అనేది మనకు ఏమాత్రం తెలియదు. ఏదైతేనేమి ఈ కాలాంతపు రోజుకై మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఈ రోజున ఆయనతో పాటు పరలోకానికి వెళ్లే వారిలో ఉండటానికి సిద్ధమవ్వాలి. అందుకే దానియేలు అంటున్నాడు, నీవు అంత్యకాలం వరకు నిలకడగా ఉండిన ఎడల విశ్రాంతి నుండి కాలాంతమందు నీ వంతులో నిలిచెదవు. నీ వంతులో నిలిచెదవు అనే దానికి దేవుడు నా మదిలో పెట్టిన విషయం, దేవుడు ఏలియాను తీసుకుని వెళ్ళటానికి అగ్ని రథాన్ని పంపాడు. అలాగే దర్శనంలో యెహెజ్కేలుకు ఒక ఎయిర్ క్రాఫ్ట్ లాంటి వాహనాన్ని చూపించాడు. మరి అన్ని కోట్ల మంది దేవుని బిడ్డలను ఆయన పరలోకానికి తీసుకుని వెళ్ళటానికి ఏ సాధనాన్ని ఏర్పాటు చేస్తాడో, ఈ భూమి మీద కాలం అంతమైన దినాన మనం ఆయన ఏర్పరిచిన సాధనంలో చేరటానికి మన వంతు వచ్చే వరకు మనం నిలిచెదము. దానిలో చేరి ఈ నాశనమైపోయే భూమిని, భూమిలోని సమస్తాన్ని, ఈ నశించిపోయే సృష్టిని, ఈ సూర్యుణ్ణి, ఈ చంద్రుణ్ణి, మరి ముఖ్యంగా ఈ టైంని విడిచిపెట్టి మనం మునుపెన్నడూ ఎరుగని నూతన ఆకాశం, నూతన భూమి, నూతన సృష్టి అయిన దేవుని నివాస స్థలమైన పరలోకమునకు కొనుపోబడతాము. ఈ కాలాంతపు రోజుకై సిద్ధపడి ఉండండి. ప్రభు అయిన యేసు త్వరగా రమ్ము. ఆమేన్.